ఏం పేరు పెద్దమ్మ?
పప్పు యాదమ్మ.
యాదమ్మ. ఎంత పింఛన్ నాలుగు వేలు తీసుకుంటున్నావా?
లేదు, రెండు వేలే ఇస్తుంది.
రెండు వేలు ఇస్తురా?
రెండు వేలు.
revanth reddy ఇస్తానే నాలుగు వేలు ఇస్తారు.
ఇయ్యలేదు, ఏది ఇంతవరకు లేదు. ఆయన ఇచ్చినే అప్పుడు ఇచ్చినాయే కానీ ఇప్పటి వరకు అయితే ఒక నయా పైసా పెరగలేదు,
మోడీ ఇచ్చిన పైసలే మాకు.
పెంచుతానని ఇంతవరకు పెంచలే,
పెంచలే. గ్యాస్ ఒక్కటి అన్నాడు, అది మా ఊళ్ళో అమ్మన ఊర్లో తొమ్మిది వందలు తొమ్మిది వందల ఇరవై తీసుకుండు. ఇక అది లేదు,
ఐదు వందలకి ఇస్తాను గ్యాస్ మరి ఇస్తలేరా?
లేదు లేదు ఇస్తలేదు.
ఎట్లుంది revanth reddy మంచిగా చేస్తుండా మరి? అప్పుడు kcr ఉన్నప్పుడు ఎట్లుండే?
ఈ ఏడా ఇంకా ఆయన చేసేది గియ్యే. బస్సుకు పెడితే బస్సు నాసిన దాన్ని ఎక్కువ వస్తలేదా దిగి వస్తలేదా, నువ్వు నూకుతుంది పడేస్తుంది. ఏం సక్కదనం అది ఎందుకు పెట్టాలి ఆ బస్సు? అందరికి ఉపయోగించదు కదా. ఇప్పుడు కూలినాలు చేసుకుంటే వాళ్ళకి ఉపయోగిస్తుందా అది? పొద్దున్న లేస్తే కూలికి పోతుండ్రి, దానికి ఏదో అవసరానికి పోతారు వాళ్ళు, ఎప్పుడు పోడు కదా.
బస్సు వేస్టేనా?
వేస్ట్ నాకు వరకు అయితే వేస్ట్.
మరి ఏంది అయ్యా, డ్యూటీలో పోయేటోళ్ళు పోతుంటే ఆడోళ్ళు పెట్టిపోతుర్రు.
ఇప్పుడు ఆ డబ్బంతా ఎంత కూడుతుంది? వాళ్ళకే కదా మంచిగా, గవర్నమెంట్కే కదా ఉపయోగిస్తుంది, మనకెందుకు?
మీలాంటి వాళ్ళకే ఏమంటే బస్సు పెట్టింది, మంచిగా తీర్థయాత్ర తిరుగుతుర్రట.
మేమేం తిరుగుతలేము మాలాంటి వాళ్ళకంటే అందరు ఎక్కుతున్నారు, అందరు ఎక్కుతున్నారు. మేము ఒక్కరమే ఏం కాదు, అందరు ప్రతి జాతి ఎక్కుతున్నారు.
చూడరాని telangana మొత్తం తిరిగి వస్తారట.
పోతురు, పోతూ వాళ్ళు పోతూనే ఉంటారు, అన్నిటికీ తిరుగుతున్నారు.
అంటే ఇప్పటి వరకు చూస్తే నీకు ఎవరు మంచి వాళ్ళు అనిపిస్తారు?
ఏదో ఆయన మంచివాడు అనిపిస్తుంది ఇంతవరకు అయితే.
కేసీఆరా? ఎందుకమ్మా?
ఎందుకంటే ఇక ఏది మరి చేస్తున్న పనులు ఏవి మొదలే చేసి పెడతా అన్నాడు కదా, అట్లా చేయలే.
ఇంకా పది కిలోలు పది కిలోలు బియ్యం ఇచ్చిండు పాపం ఆయన.
ఒకటి మూడు ఎవరు ఇచ్చారు తెలియదు అది. కానీ ఎవరు వస్తారో ఇక ఆయన
మరి ఇప్పుడు మళ్ళీ ఎవరు రావాలంటావు?
kcr రావాలి.
అదృష్టం ఈయన అదృష్టం,
అంతేనా?
మన చేతిలో ఏముండదు కదా, ఒకరే వేస్తే రాదు కదా, పది మంది వేస్తేనే ఒక చెయ్యి అవుతుంది.
ఇప్పుడు ఈ ఫ్రీ బస్ అయితే తీసేయాలంటావు, వద్దంటావు,
ఇక వాళ్ళు ఇష్టం మరి, పెట్టినోడు తీసేస్తాడా? తీయడు
తీయడంటావా? మరి నువ్వు డబ్బులు వేస్ట్ అవుతున్నాయి అంటావు, ఇదంటావు అదంటావు.
అంటాడు. కానీ పెట్టిన వాళ్ళు అయితే తీయరు, ఆమె ఇచ్చినప్పుడు తీయడు.
మరి పింఛన్ నాలుగు వేలు తీసుకుంటున్నావు అయితే రెండు వేలే ఇస్తారు,
రెండు వేలు అయ్యా ఇట్లాంగలకి ఇస్తారు కానీ మాకు ఇస్తలేదు.
నీకు ఇస్తలేరు. ఏం పేరమ్మా?
మొయిలిపాక ఎల్లమ్మ.
ఓట్లు వేసేటప్పుడేమో
నాలుగు వేలు ఇస్తాం, మూడు వేలు ఇస్తాం అని బుదగరిచ్చిర్రు. బుదగరిచ్చి ఇంటింటికి తిరిగి ఓట్లు వేయించుకుండ్రి. ఓట్లు వేసినంతసేపే మంచిగా మాట్లాడతారు. ఓట్లు వేసినాక ఒక్క పిల్ల ముఖం చూస్తారు లేరు. మాకేం లేదు సారు, భూమి లేదు, జాగ లేదు, కష్టం చేసుకుంటేనే బుక్కెడు బువ్వ. కష్టం కూడా చేతనైతే లేదు, ఒక్క ఒక్కలన్నా పిలుస్తలేరు పనికి. భూమి లేదు మాకు, ఒక గామకు లేదు, నాకు లేదు, భూమి లేదు. కష్టం చేసుకుందామంటే చేతనైతే లేదా. ఆడోళ్ళు అయిరి, ఆడోళ్ళ పెళ్లి చేసి వెళ్ళిపోయిరి. బుక్కెడు బువ్వ తిందానంటే బువ్వ లేదా, పంట లేదా. ఈ పింఛను ఇస్తాం ఇస్తామని రెండు వేలే ఇస్తుండే. ఇక బతుకుకి మస్తు ఇబ్బంది ఉంది సారు.
బతకాలంటే చాలా ఇబ్బంది ఉన్నది. ఏమైనా కూర చేసుకుందామన్నా ఇబ్బంది ఉన్నది.
revanth reddy మరి నాలుగు వేలు ఇస్తా అన్న పింఛన్ ఇంతవరకు సపోర్ట్ లేదా?
ఏది అప్పుడు మస్తు బుదగరిచ్చిర్రు, ఇంటింటికి వచ్చి ఇట్లా దండం పెట్టిర్రు, ఓటేసేదాకా బుదగరిచ్చిర్రు. ఇక పింఛని అదే రెండు వేలు, భూములు ఉన్నోళ్ళకు రైతు బంధు వస్తది, పంట వంతది, మంచిగా బీపీ ఇట్లా బువ్వ తింటారు. ఆ కంట్రోల్ బియ్యం ఐదు కిలోలు వస్తే ఆరు కిలోలు వస్తే నెలకు ఆరు కిలోలు వస్తే ఆరు కిలోల బియ్యం నెల దాకా అయితలేవు. తిందానంటే గింత బువ్వ తినబుద్ధి అయితలేదు సార్. ఆ బంక కూడు ఏదో ఎట్నట్ట అతరు ఉతరు తింటున్నాం. కానీ ఇప్పుడు భూమి ఉన్నోళ్ళకైతే రైతు బంధు వేస్తుండు, పంట వంతుంది. మాకు అది లేదా ఇది లేదా, ఉన్నోళ్ళకే పెడుతుండే, లేనోళ్ళు పోయి ఉన్నోళ్ళకే పెడుతుండే, ఉన్నోళ్ళు పోయి లేనోళ్ళకే పెడుతుండే. ఎట్లా బతకాలి సారు? ఎక్కడికి వెళ్ళి అన్నా పదివేలు ఐదు వేలు సాయం అయ్యేటట్టు లేదా? బతుకు కుక్క బతుకు అయిపోయింది.
సన్న బియ్యం ఇస్తే ఇస్తలేరా?
ఇస్తలేరు. సన్న బియ్యం లేవు, ఒక్క ఆరు కిలోలు ఒక్క బంక బియ్యానికి తప్పించి ఇతర సామానే లేదు.
ఇప్పుడు పింఛను రెండు వేలు కూడా సరిపోతలేరు.
ఏ ఇక నెల దాకా అయితే సారు. ఏ కూరగాయల పైసలు ఇస్తానని ఇప్పుడు గ్యాస్ సారు, గ్యాస్ ఐదు వందలే ఐదు వందలే అని. మరి అప్పుడేమో వెయ్యి ఉండే, వెయ్యి ముప్పై రూపాయలు ఉండే, అబద్ధం మాట్లాడొద్దు, అది వరకు వెయ్యి ముప్పై రూపాయలు ఉండే. ఇక ఈ revanth reddy వచ్చి నుంచి తొమ్మిది వందలు అయినాయి. మరి ఆ తొమ్మిది వందలల్లా అండ్లు ఏం పడుతున్నాయో, ఎవరు వేస్తారో వేస్తలేరు. ఇంతవరకు గ్యాస్ పైసలు అయితే ఇప్పుడు పదకొండేండ్లు ఒక్క రూపాయి ఎరకలే గ్యాస్ పైసలు.
ఇప్పుడు ఐదు వందలకే ఇస్తారటగా మరి.
ఏది ఆయన వచ్చినాక కూడా నింపించుకున్నాం, ఏది ఏది లేదు.
ఎంత ఇచ్చినావు నువ్వు గ్యాస్కి?
గ్యాస్ కా వెయ్యి ముప్పై రూపాయలు ఇచ్చి నింపించుకున్నా మొన్న.
మొన్న నింపించుకున్నావు. ఐదు వందలకి ఇస్తలేరు గ్యాస్.
ఇస్తలేరు, ఇస్తలేరు సారు. ఎందుకు అబద్ధం మాట్లాడాలి?
మరి ఎన్నికల ముందు చెప్పిన హామీలన్నీ నెరవేర్చిండా revanth reddy?
ఏది ఎన్నడు ఇంకెన్నడు నిలబెడతాడు? ఏది ఏం లేదు.
ఏం లేదంటావు?
కానీ మా బీదర్లకైతే చాలా కష్టం సారు. భర్త లేడు, రండముండరాళ్ళు, ఏముంది ఇంకా రెండు వేలు వస్తే ఎక్కడ అంత లేవు కొంత లేవు.
నాలుగు వేలు చేయాలంటావా? ఏం చెప్తావు చెప్పు.
నాలుగు వేలు చేయాలి. బస్సుకు ఇక బస్సు అంటే నిన్ను ఇవ్వాలి నా పిరి. బస్సు కూడా మొగోళ్ళు ఏం తిడుతుర్రు, ఆడోళ్ళు కూర్చుంటారు, మొగోళ్ళు నిలబడాలి అని. ఇక మరి బస్సు ఎట్టు చేస్తారు? మా సొంటి నాకైతే మస్తు బాధ ఉంది సార్. ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు బచ్చగాడు అక్కడ పట్నంలో బతాడు.
నీరసంటోళ్ళకి పింఛన్ పెంచాలంటావా?
పెంచాలి సారు, పింఛన్ తోటి అన్న బతుకుతాం. మరి భూమి లేదా, జాగ లేదా, బంక కూడా వండుకుంటే గింత తినబుద్ధి అయితే లేదా? ఎండలకు నీళ్లు తాగి ఈ గోడల నీడ కూర్చున్నాం.
మాట తప్పిండా అమ్మ revanth reddy? నాలుగు వేలు పింఛన్ ఇస్తా అని చెప్పి రెండు వేలు ఇస్తుండే
లేదు సార్, మరి మాట తప్పినట్టే కాదా? ఇప్పుడు నాలుగు వేలు పింఛన్ చేస్తానే ఏది అదే రెండు వేలే మూడో నెల.
మరి రేపు ఓట్లకి వస్తారు, అడుగుతారా మరి మీరు అంత?
అడుగుతాం, అడగపోతే ఊరుకుంటామా? మీరు ఓటేసినప్పుడే మంచిగా మాట్లాడతారు, తర్వాత ముఖం చూడరా అని అంటే నేనైతే అంటా భయమా?